ఆ మొదటి బహుమతి ఇచ్చినటువంటి మల్లేష్ మరియు మల్లేష్ గారు దేవప్ప గారి చేతుల మీదుగా ఆ యొక్క మొట్ట బహుమతి విజేత అయినటువంటి ఎం అక్షరారెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి. మూడు వేల ఆరు వందల అడుగులండి ఇచ్చినటువంటి దాతలు మల్లేష్ గారు మరియు దేవప్ప గారి చేతుల మీదుగా. మీ అభిమానం చల్లగుండా ఇంత రాత్రైనా ఇంత వానవన్నా పోకపోతుంది కదా ఇంటికి. రెండో బహుమతి సాధించిన వారు రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా. మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు అడుగుల పది అంగుళాల దూరం. తొమ్మిదవ వార్డు, ఆ యొక్క తొమ్మిది వార్డు మెంబర్స్ రావాలండి. తొమ్మిదో తొమ్మిది మంది చంద్రబండ తొమ్మిది మంది వార్డు మెంబర్స్ వచ్చి ఆ యొక్క రెండవ బహుమతి విజేత రాకెట్ల భీమలింగప్ప గారికి బాబు అమౌంట్ ఇక్కడ చూసుకోండి అందరూ. నలభై వేల రూపాయల సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా తొమ్మిది మంది వార్డు మెంబర్ల చేతుల మీదుగా మూడో బహుమతి విజేత రావాలి షేక్ మహమ్మద్ ఫరీద్ గారు. తొమ్మిది మంది వార్డు మెంబర్స్, తొమ్మిది మంది వార్డు మెంబర్స్ రావాలని దయచేసి వారు అందుబాటులో లేని వల్ల యాంకర్ అయినటువంటి రహమాన్ బాషా గారు స్వీకరిస్తున్నారు. గట్టిగా చెప్పాలి.
ఓకే.
నాలుగో బహుమతి విజేత జీపీ చౌదరి బుల్స్ వచ్చారా? జీపీ చౌదరి బుల్స్ వారు రావాలి దయచేసి. జీపీ చౌదరి బుల్స్ వారు నాలుగో బహుమతి విజేత ఎవరండి? అది తీసుకో చెప్పొచ్చు. జీపీ చౌదరి సిరణ జీపీ చౌదరి కదా, అది తీసుకో. నాలుగో బహుమతి విజేత జీపీ చౌదరి గారు మూడు వేల ఐదు వందల పద్నాలుగు అడుగుల పది అంగుళాల దూరం. ఆ యొక్క ఇచ్చినటువంటి దాతలు చంద్రబండ గ్రామ వార్డు మెంబర్స్ తొమ్మిది మంది వార్డు మెంబర్స్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. ఐదో బహుమతి విజేత రావాలి దర్శక్ రెడ్డి గారు, బంకుమీది దర్శక్ రెడ్డి గారు, కుప్పనూరు గ్రామం. లోకేష్ బాబు, లోకేష్ రెడ్డి బహుమతి ఇక్కడ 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 నాకెళ్ళి లోకేష్ రెడ్డి బహుమతి. ఆ యొక్క వార్డు మెంబర్స్ గారి చేతుల మీదుగానే బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కదా.
ఓకే.
ఆరో బహుమతి విజేత ఎం ధనుష్ రెడ్డి.
అరే మోదినన్న రంగోలి కరేప గారు రావాలి బాబు. ఆరో బహుమతి విజేత ఎం ధనుష్ రెడ్డి గారు ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. రంగోలి కర్రేప గారి చేతుల మీదుగా ఆరో బహుమతి అండి. ఒకసారి గట్టిగా చెప్పాలి కూడా. Big class. Rangoli Karrappa గారి చేతుల మీదుగా. Thank you thank you very much. ఏడో బహుమతి విజేత సద్దాం హుసేన్ గారు రావాలి. ఏడో బహుమతి ఇచ్చినటువంటి దాత వినోద్ మేకర్ జేసీబీ వారు. వినోద్ మేకర్ జేసీబీ గారు రావాలి దయచేసి. ఎవరిది? సద్దాం హుసేన్ తీసుకోపో. CP Seenu, YouTube Seenu, YouTube Seenu అన్న వీడున్నా అంటదు. ఆ యొక్క బహుమతి ఇచ్చినటువంటి దాత వినోద్ మేకల్ జేసీబీ వారి చేతుల మీద అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలన్నా బిగ్ క్లాప్స్ అండి.
Okay okay okay.
ఎనిమిదవ బహుమతి విజేత ఆముదాల రమేష్ గారు రావాలి. ఎనిమిదవ బహుమతి విజేత ఆముదాల రమేష్ గారు, ఆముదాల రమేష్ గారు ఊపిచర్ల కప్పల్దొడ్డి గారు ఆ యొక్క దాత అయినటువంటి కప్పల్దొడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది.
నువ్వు ఎవరికని నీవు నేను ఎవరికని లైవ్ చేస్తాడు, నువ్వు అక్కడ పోవాలి ఇప్పుడు.
సరే సరే పోతా.
ఎవరు? ఓకే ఓకే. శాలువతో సన్మాన కార్యక్రమం గౌరవ కప్పల్దొడ్డి గారి చేతుల మీదుగా చివరి బహుమతి. ఒకసారి గట్టిగా చెప్పాలి.
Okay okay.
అదే విధంగానే అదే విధంగానే ఆ యొక్క యూట్యూబ్ కు సహకరించినటువంటి
ఇంకో ఇది పట్టుకో.
జి విశ్వనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా R K Kanna creations YouTube channel అధినేత అయినటువంటి ఆర్కే రామకృష్ణ గారికి సన్మాన కార్యక్రమం. గట్టిగా చెప్పలు పడాలి. బి క్లాప్స్. వినోద్ కుమార్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా యూట్యూబర్ రామకృష్ణ గారికి రైట్ thank you. సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపొద్దున పది గంటల సమయానికి సందరాల పోటీ ఉంటుంది. ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు సందరాల పోటీ ఉంటుందండి.
అన్న యాంకర్స్ యాంకర్స్కి సన్మానం.
కానీ మీరు ఏ మనం వాళ్ళు మాడాలా, మేము అదే చెప్తున్నాం కదా.
రేమన్ సన్మానం.
గౌరవ లా అండ్ ఆర్డర్ అయినటువంటి ఏఎస్ఐ గారైనటువంటి తిప్పన్న గారు మరియు సుదర్శన్ గారు దయచేసి చిరు సన్మానం.